నమ్మకం, విశ్వాసం ఉందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది కూడా అక్క బాబా వారి సందేశాలు మాకు ఇప్పటి వరకు ఎన్నోసార్లు కనెక్ట్ అయ్యి మాకు జీవితంలో ఎన్నో విషయాల గురించి, నా జీవితంలో, నా ఫ్యామిలీలో ఎన్నో ఇవాళ రోజున మా బంధువులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు అంటే దానికి కారణం బాబావారు మా జీవితాల్లో ఎన్నో చోట్ల చక్కగా పరిష్కార మార్గాలని చూపించి మేము ఆశించిన మార్పులు మాకు జరిగి మేము చాలా సంతోషంగా ఉన్నామక్క, ఇదంతా బాబావారి ఆశీస్సులతోనే మాకు జరిగింది అని చెప్పి ఎంతో మంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. నా మీద నమ్మకంతో మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను బాబా వారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ సమస్యల గురించి ప్రేయర్స్ అయితే చేయిస్తానండి. మీకు ఎటువంటి సమస్యలు, దానికి తగిన పూజలు అవన్నీ కూడా బాబావారు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వందకు వెయ్యి శాతం జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సమస్యల నుంచి బయటపడండి. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వచ్చాము అంటే గనక, తల్లి.